రౌతులపూడి ఎంపీడీఓ ఆఫీస్ నందు ఎంఆర్ఓ ఆధ్వర్యంలో ఎమ్మెల్సీ ఎలక్షన్ కోడ్ దృష్ట్యా అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రౌతులపూడి మండలంలో అన్ని పార్టీల నాయకులు పాల్గొన్నారు. ఎలక్షన్ కోడ్ నియమ నిబంధనలను అనుసరించి ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని, రౌతులపూడి మండల ప్రజలంతా సహకరించాలని కోరారు. ఎటువంటి రాజకీయ ఫ్లెక్సీలు గాని, మీటింగ్స్ గాని ఏర్పరచకూడదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ నరేష్, ఎంపీడీఓ శివరామకృష్ణయ్య, వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
ఈ యొక్క మీటింగు ముఖ్య ఉద్దేశం ఎంసీసీ అంటే మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్. మన ఎలక్షన్ ముందు ఏ విధంగా model code of conduct maintain చేయాలన్న దాని మీద ఒక మీతో షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతో రమ్మన్నాం. మీకున్న మనకి ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తారో EC, Election Commission of India వాళ్ళు ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తారో ఆ క్షణం నుంచి ఎంసీసీ కోడ్ అమల్లోకి వస్తుంది. అది వచ్చినప్పుడు మనం చేయాల్సిన పనులు ఏంటి, చేయకూడని పనులు ఏంటి అన్నది ఒకలాంటి నియమావళి ఉంది. మీటింగ్లు కండక్ట్ చేసుకునేటట్టయితే పర్మిషన్ అబ్టైన్ చేయాలి. కార్ల వెనకాల స్టిక్కర్లు వేసుకుందామన్నా పర్మిషన్ అబ్టైన్ చేయాలి. ఇట్లా మీకు గతంలో ఇవన్నీ కూడా ఎమ్మెల్యే ఎలక్షను, ఎమ్మెల్సీ ఎలక్షన్ జరిగినాయి. అప్పుడు అంతా కూడా మీరు మెయింటైన్ చేసిందే. ఇప్పుడు కూడా అదే లైన్స్లో వెళ్ళి మీరందరూ మాకు సహకరిస్తారని ఒక ఫ్రెండ్లీ మీటింగ్ కింద పెట్టుకున్నాము. కాబట్టి మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే మాతో షేర్ చేసుకుంటే మేము చేయగలిగింది మేము చేస్తాం. మా చేతుల్లో లేనిది ఏమన్నా ఉంటే మీకు పైకి పంపించి పర్మిషన్ అప్టైన్ చేస్తాం.